అబ్బా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఆ కలరు సూపర్గా ఉంది కదా. ఇంకెందుకండి ఆలస్యం చేయకుండా ఫుల్ వీడియో చూసి మీరు కూడా చేసుకుని ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? ఫుల్ వీడియో అయితే చూసేయండి.
హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Varanasi Vantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మనమందరం హెల్తీగా, హ్యాపీగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన ఇంట్లో పచ్చళ్ళు చేసుకుందాం. అది కూడా మనం నిలవ పెట్టుకున్నాం కదా, ఇది నిలవ పెట్టుకున్న వాటితోటి పచ్చడి కలుపుకుందామండి. ఇది
మామిడికాయలు తురిమేసి ఉప్పులో పోసుకుని నిలవ పెట్టుకున్నదనమాట.
తర్వాత ఇది ఉసిరి పచ్చడి అనమాట. ఉసిరికాయలు కూడా మెత్తగా చేసేసుకుని ఉప్పులో వేసుకుని మిక్సీ వేసుకుని పెట్టుకున్నది ఉసిరి పచ్చడి. ఇది ఇది నిమ్మకాయ, మొన్ననే నిమ్మకాయ దీంట్లో ఉప్పులో వేసానండి. ఈ నిమ్మకాయ ఊరగాయ ఒకటి. అలాగే ఇదిగోండి, ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. ఇవన్నీ ఇప్పుడు ఇవాళ చేసుకోవాలన్నమాట, మనము పక్కన పెట్టేసుకుందాము.
అయితే ఈ లోపు నేను ఈ టమాటా ముక్కల్ని శుభ్రంగా ముక్కకు ముక్క, జ్యూసుకు జ్యూసు అలా విడిగా పెట్టేసుకు పిండేసుకుని ఎండలో పెట్టేసుకుంటానండి. ఎండలో పెట్టేసుకుని వచ్చేసాను. అయితే మనం నిమ్మకాయ ముక్కలు కూడా నేను ఇలాగా తరిగేసుకుని ఉప్పులో పోసుకోవడం కూడా మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ నిమ్మకాయలు కరెక్ట్గా చెప్పాలంటే ఒక పంతొమ్మిది నిమ్మకాయలు ఉన్నాయండి. ఇరవై నిమ్మకాయలు కూడా లేవు, పంతొమ్మిది నిమ్మకాయలు ఉన్నాయి. ఆ నిమ్మకాయల్ని శుభ్రంగా కడిగేసుకున్నానండి. కడిగేసుకుని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలన్నమాట. శుభ్రంగా తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత బాగా ఆరనిచ్చేసేయండి. తడి మా ఏమాత్రం ఉండకూడదండి. నిలవ పచ్చళ్ళకి నేను ఎప్పుడు చెప్తూనే ఉంటాను, తడి చేయి తగలకూడదు. తడి స్పూన్లు, తడి గిన్నెలు కూడా ఏది తగలకూడదండి. పొడిగా ఉండేలాగా చూసుకోండి. ఆ నిమ్మకాయ ముక్కలు ఇలా నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాను. మీరు ఎలా కట్ చేసుకోదలుచుకుంటే అలా కట్ చేసుకోండి. నేనైతే ఒక కాయని నాలుగు ముక్కల కింద కట్ చేసుకుని పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఒక చిన్న టిప్ అండి, దీంట్లో ఈ గింజలు మాత్రం తీసేయాలండి. నిమ్మకాయకి ప్రతి గింజ తీసేయాలన్నమాట. చాలా వరకు గింజలు తీసేసుకుని వేసుకోండి. ఆ గింజలతో పడంగా మీరు వేసేసుకున్నారు అంటే చేదైతే వస్తుందండి, ఖచ్చితంగా చేదు వస్తుంది. ఆ గింజలు లేకుండా చూసుకుని వేసుకోండి. నేనైతే కట్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా గింజలన్నీ చక్కగా తీసేసుకున్నాను. తీసుకుని పెట్టేసుకున్నాను. చూసి చూడండి, ఇదిగో ఇవే గింజలు. కొద్దిగా బాగలేని కాయలు కూడా తీసేసుకున్నాను. తీసుకున్న తర్వాత అది ఎన్ని ఉన్నాయో మీకు చూపిస్తా చూడండి. ఈ ముక్కలు తరిగిన తర్వాత ఇది నాలుగు వందల యాభై గ్రాములు అనుకోండి. నాలుగు వందల యాభై గ్రాములు ముక్కలు ఉన్నాయి. ఒక గ్రాము తక్కువగా అటు ఇటు ఉంటుందని చెప్తాను కదా, అదేం కాదు. నాలుగు వందల యాభై గ్రాములు ముక్కలు. అలాగే ఆ ముక్కలకి ఒక ఎనభై గ్రాముల ఉప్పు, రాళ్ళుప్పు చూసారు కదా, కళ్ళుప్పు వేసుకున్నాను. కొద్దిగా పసుపు వేసుకుందాము.
అదిగోండి, ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకున్నాను. అలా వేసేసుకుని ఇలా కలిపేసుకోండి. మీరు గమనించారా, దీంట్లో నేనైతే ముక్క కట్ చేసుకుని జ్యూస్ అయితే పిండుకోలేదు. నిమ్మకాయలో కొన్ని ముక్కల కింద కొంచెం జ్యూసు అలా పిండుతూ ఉంటారు కదా, అలా ఏం పిండుకోలేదు నేను. మొత్తం అన్ని ముక్కల కిందే కట్ చేసుకున్నాను. తర్వాత ఇదిగోండి, ఇలా ఉప్పు వేసిన తర్వాత శుభ్రంగా ఇలా చేతితోటి పిసికేసుకోండి. స్టీల్ వాటిల్లో అయితే మనం ఉంచకూడదండి, ఊర పెట్టుకుంటాం కదా దీన్ని, ఉప్పులో వేసుకుని స్టీల్ వాటిల్లో పెట్టుకోకూడదు, అల్యూమినియంలో పెట్టకూడదు, ఇత్తడి రాగి దేంట్లోనూ పెట్టకూడదు అండి. ఒక ప్లాస్టిక్ కానీ గ్లాస్ దాంట్లో కానీ జాడీలో కానీ పెట్టుకోవాలన్నమాట. అది బాగా గుర్తుపెట్టుకోండి, తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను అనమాట. ఇదిగోండి, మనమైతే ఉప్పులో వేసేసుకుని పెట్టుకున్నాము. దీన్ని ఒక త్రీ డేస్ ఉంచిన తర్వాత ఎప్పుడైనా కలిపేసుకోవచ్చు.
ఇప్పుడు మనం ఈ ఇవి కలుపుకుందామండి. ఈ మూడు ఉన్నాయి కదా, ఈ ఇవి ఇవి పచ్చడి చేసేసుకుందాము. అయితే వాటి కోసం అని చెప్పి ఆవాలు మెంతులు వేయించుకోవాలి. ఒక కప్పు ఆవాలు, ఒక కప్పు మెంతులు, ఇవి రెండు కూడా డ్రై రోస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. అలా వేయించేసి నేను మిక్సీ పౌడర్ వేసేసుకుని చూపిస్తాను మీకు నేను, ఓకేనా. ఇంగు కూడా వేసుకోవాలండి. ఇంగు కొంచెం కొద్దిగా ఆయిల్లో ఇంగువ పొంగించేసుకోండి, పొంగించుకుని వేసుకోండి. లేదా పొడి ఇంగువ ఉంటే కనుక మనం ఆయిల్ కాచుకుంటాం కాబట్టి దాంట్లోనే కూడా వేసేసుకోవచ్చు. స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఓకేనా. ఆయిల్ కాచేసుకుంటాను, అలాగే ఆవాలు మెంతులు ఇంగువ వేయించేసుకుని పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను. అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఉసిరికాయ, నిమ్మకాయ, మామిడికాయ, ఈ మూడింటితోటి మనం అద్భుతమైన పచ్చడి కలుపుకుందామండి. నిలవ పచ్చడి, నిలువ ఉండే పచ్చడి అనమాట. ఇదిగోండి, ఊరగాయలు కలుపుకోవడానికి అని చెప్పి నేను ఆయిల్ కాచేసుకుని దాంట్లో కొద్దిగా ఆవాలు ఎండుమిరపకాయలు వేసి వేయించేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇది బాగా చల్లగా అయిన తర్వాతే మనం ఊరగాయలో కలుపుకోవాలన్నమాట. ఆ ఆయిల్ ఎసరు పెట్టుకున్నాను కదా, పెట్టినప్పుడు ఇదిగోండి ఇంగువ అయితే దాంట్లో వేసుకుని పొంగించేసుకున్నాను. ఇంగువ, ఆవాలు, మెంతులు డ్రై రోస్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఇవి ఈ రెండు పచ్చళ్ళకి. ఈ ఇది మనం ఉసిరి పచ్చడి, ఉసిరి పచ్చడి ఉంది కదా, ఇదిగోండి ఈ ఉసిరి పచ్చడి దీంతో చేసుకుందాం. చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం చేయకుండా స్టార్ట్ చేద్దాము.
కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటున్నానండి. కారం అయితే కావాలి కదా, ఊరగాయ కలుపుకోవాలంటే కారం కావాలి. అలాగే ఆవాలు మెంతులు ఇలా ఈ మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా పౌడర్ చేసేసుకుని ఇలా పక్కన పెట్టేసుకుందాము. అయితే మనం పండుమిరపకాయలతోటి ఉసిరి పచ్చడి చేసుకుందామండి. ఆ పండుమిరపకాయలు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకుని నూనెలో వేయించుకోవాలన్నమాట. కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆవాలు మెంతులు వేయించుకుని పక్కకు తీసేసుకున్నాను. అలాగే ఈ పండుమిరపకాయలు కూడా కారానికి సరిపడా పండుమిరపకాయలు వేయించేసుకున్నాను. వేయించుకున్న తర్వాత పైన ఇంగువ వేసాను. చూసారా, తెల్ల తెల్లగా కనిపిస్తుంది కదా, ఇంగువ పైన వేసుకున్నాను అనమాట. ఆయిల్లో వేసుకోలేదు, పైన వేసుకుంటే వాసన సూపర్గా ఉంటుందని చెప్పి అలా వేసుకున్నాను. ఇదిగోండి ఈ ఈ పండుమిరపకాయలని ఈ జార్లో వేసేసుకుందాము ముందుగాను.
దీంట్లో వేసేసుకుని మనం ఒక్కసేపు ఒక్కసారి కచ్చపచ్చగా మిక్సీ వేసుకుని వద్దాము. అలాగే ఆవాలు మెంతులు వేయించుకున్నది కూడా దీంట్లో వేసేసుకున్నానండి. వేసుకుని ఇలా మూత పెట్టేసి ఒక్కసారి మిక్సీలో వేసుకుని వచ్చేసాను. అలాగే ఇదిగోండి మన ఉసిరి పచ్చడి, ఇది అసలు ఎంత మెత్తగా ఉందో ఉసిరి పచ్చడి. ఇది లాస్ట్ ఇయర్దండి. చూ చూసారా చక్కగా కలర్ కూడా మారకుండా ఎంత బాగుందోనో. ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఉంచుకున్నాను అనమాట. ఈ కాయ అయితే చాలా బాగుందండి, జ్యూసీ జ్యూసీగా ఉంది, చాలా నీరు ఉందన్నమాట ఈ కాయకి, చాలా బాగుంది. అయితే ఈ ఉసిరి పచ్చడి ఉప్పు వే ఉప్పు వేసుకుని తొక్కేసుకుని మనం మిక్సీలో వేసుకుని పెట్టుకుంటాం కదా. మిక్సీలో వేసుకుని పెట్టుకున్న తర్వాత నేను దాంట్లో మెంతి పొడి కలుపుకున్నానండి. మెంతులు ఏం వేయించాల్సిన అవసరం లేదు, డ్రై రోస్ట్ అవసరం లేదు, ఏది అక్కర్లేదు. పచ్చి మెంతులే మిక్సీ వేసుకుని పౌడరు నేను దాంట్లో కలిపేసుకుని పెట్టుకున్నాను అనమాట. అయితే ఇదిగోండి ఎంత కావాలో అంత నేను ఉసిరి పచ్చడి దీంట్లో వేసేసుకుని మిక్సీ వేసుకుని పెట్టుకున్నాను. ఇందులో కావాలంటే కనుక కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర శుభ్రంగా కడిగేసుకుని బాగా ఆరనిచ్చేయాలి. ఆరిన తర్వాత మాత్రమే మిక్సీ వే మిక్సీలో వేసుకోండి. లేదంటే కొద్దిగా తడి తడిగా ఉంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదన్నమాట, పాడైపోతుంది. ఎక్కువ రోజులు నిలవ పెట్టుకోవాలి అనుకుంటే అన్నీ డ్రైగానే ఉండాలన్నమాట, ఏది తడి లేకుండా చూసుకుని చేసుకోవాలి, అప్పుడే నిలవలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఇదిగోండి మామిడికాయ కూడా తురిమి పెట్టుకున్నాం కదా, ఉప్పులో వేసుకుని పెట్టుకున్నది. ఇది కూడా లాస్ట్ ఇయర్దేను, ముందే చెప్పాను మీకు. అది కొంచెం ఎంత కావాలో అంత నేను ఈ బేసన్లో వేసేసుకున్నాను. అలాగే సరిపడా కారం వేసుకున్నాను చూడండి. ఈ కారం కూడా కొలతలు అనేది మనం ముందే మనం ఉప్పులో వేసుకుని పెట్టుకుంటాం కాబట్టి కొద్దిగా తీసుకుని దానికి ఎంత సరిపోతుందో అంత అందాజాగా చూసుకుని వేసేసుకుంటాను నేనైతేను. ఏక మొత్తం మీద కలిపితే కనుక కొలతలు కరెక్ట్గా ఉంటాయి. కొద్ది కొద్దిగా తీసుకుని కలుపుకునేటప్పుడు అంత కరెక్ట్ అయిన కొలతలు అయితే ఉండదు. నేను ఊరికే అందాజుగా చూసేసుకుని కలిపేసుకుంటాను అనమాట. దీనికైతే ఒక పావు కప్పు ఉంది కదా, పావు పావు మెజరింగ్ కప్పులతోటి మెజరింగ్ కప్ తోటి ఒక పావు కప్పు ఉంటుంది కదా, ఆ పావు కప్పు నుంచి ఒక కప్పు వన్ అండ్ హాఫ్ వేసుకున్నానండి. ఆ పావు కప్పుతోటి ఒక ఫుల్ వేసుకున్నాను. తర్వాత సగం కారం వేసుకున్నాను. అలాగే మూడు టేబుల్ స్పూన్ల ఆవాలు మెంతులు మిక్సీ వేసుకున్నాం కదా, ఆ పొడి వేసుకున్నాను. ఇప్పుడు నూనె కాచుకుని పెట్టుకున్నాం కదా, బాగా చల్లగా అయిపోవాలండి. నూనె కాచిన తర్వాత చల్లారిన నూనె దీంట్లో వేసుకుని కలిపేసుకోండి. అప్పుడు మాగాయ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలా మనం ఉప్పులో వేసుకుని పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి. అసలు ఈరోజే కొత్త పచ్చడి చేసినట్టుగా ఉంటుంది, అంత బాగుంటాయి అన్నమాట.
ఇలా మీకు ఇప్పుడు కొద్దిగా దీంట్లో రుచి చూసుకుని ఉప్పు ఉప్పు కావాలంటే ఉప్పు, కారం కావాలంటే కారం, అలా అడ్జస్ట్ చేసేసుకుని కలిపేసుకోవడమేనండి. పెద్ద బ్రహ్మాండమేం లేదు, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అనమాట. ఆయిల్ మాత్రం నేను కొద్దిగానే వేస్తానండి. మీకు తగినట్టుగా ఎంత వేసుకుంటారో అంత చూసుకుని వేసుకోండి. ఈ ఆయిల్ అయితే పల్లి నూనె వేసానమాట. అదే వేరుశనగ నూనె, అది కూడా నేను గానుగ గానుగలో తెచ్చుకున్న నూనెలు అనమాట. ఆ నూనె వేసుకున్నాను. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయిందండి, పర్ఫెక్ట్గా ఉంది. ఇంకా ఉప్పు కారం ఏమీ వేయాల్సిన అవసరం లేదు. నాకు ఈ మామిడికాయలు కూడా ఎక్కువ పులుపు లేదు, అలానే చప్పగా కూడా లేదు, సమంగా మీడియంగా ఉన్నాయన్నమాట. అందుకని ఈ పచ్చడి పర్ఫెక్ట్గా సూపర్ tasty గా అయిపోయింది. అది పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు నిమ్మకాయ ఊరగాయ కలుపుకుందామండి. ఈ నిమ్మకాయ నిమ్మకాయలో కట్ చేసుకుని ఉప్పులో వేసుకున్నాం కదా, అదైతే వారం రోజులు అయిపోయిందండి. ఒక మూడు రోజుల తర్వాత ఎప్పుడైనా సరే కలిపేసుకోవచ్చు అనమాట. చూసారా, చక్కగా మంచిగా ఊరిపోయింది ఇది. అది కొద్దిగా తీసుకుని నేను ప్లేట్లో వేసుకున్నాను. ప్లేట్లో వేసుకుని దీంట్లో కలుపుకుందాము. మిగిలింది దాచిపెడతానమాట, ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ కలుపుకోవచ్చు. ఇదిగోండి ఆవాలు మెంతుల పొడి ఒక రెండు టీ స్పూన్లు వేసేసుకుని పెట్టుకుందాము. అలాగే ఈ పావు కప్పుతోటి రెండు కప్పులు కారం వేసుకున్నాను. ఇదిగోండి రెండు కప్పులు వేసేసుకుని దీన్ని బాగా కలిపేసుకోవాలన్నమాట. ఇలాగా మనం ఆయిల్ కూడా పెట్టుకున్నాం కదా, కాచిన నూనె ఉంది కదా, ఆ కాచిన నూనె కూడా దీంట్లో వేసేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి మొత్తం మోకుల్లో ఉన్నది కూడా వేసేసుకున్నాను. నేనైతే ఎక్కువ ఎక్కువ ఆయిల్ అయితే వేసుకోనండి, కొంచెం కొంచెం వేసుకుంటాను. కావలిస్తే కొద్దిగా కావాలంటే మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకుంటూ ఉంటాను అనమాట. ఇది పల్లి నూనె అని చెప్పాను కదా, గ్రౌండ్ నట్ ఆయిల్ అనమాట. గానుగ నుండి తెచ్చుకున్న ఆయిల్దే వాడుతూ ఉంటాను నేను. ఇప్పుడైతే టేస్ట్ చేస్తున్నాను. ఇది కూడా టేస్ట్ సూపర్గా సరిపోయిందండి, అంత పర్ఫెక్ట్గా సరిపోయింది. మిగిలింది ఎండుమిరపకాయలు అవి ఉన్నాయి కదా, కొద్దిగా ఆయిల్ కూడా దాంట్లో వేసేసుకుంటున్నాను. అయితే ఇప్పుడు మనం మిక్సీలో వేసుకున్న ఆవాలు మెంతుల పొడి ఉంది కదండి, ఆ మె ఆవాలు మెంతుల పొడి నేను కొంచెం ఎక్కువే వేసుకున్నానండి. ఎందుకంటే మన టమాటో ఊరగాయ కూడా ఉంది కదా, ఆ టమాటో ఊరగాయ కూడా కలుపుకోవాలని చెప్పి ఎక్కువే వేసుకున్నాను. ఇది నేను ఒక గ్లాస్ దాంట్లో వేసుకుని స్టోర్ చేసుకుంటాను అనమాట. ఇంకా ఏ పచ్చడికైనా సరే మనం ఉపయోగించుకోవచ్చు. ఇది దాచేసుకుని మళ్ళీ వాడుకుంటా.
ఇది ఇందులో పెట్టేస్తా, ఇది ఇందులో పెట్టేస్తా, అది అందులో పెట్టేస్తా, మూడు కలిపి పెట్టేసి మీకు చూపిస్తా.
ఇల్లంతా ఇంగు వాసనతోటి గుమగుమగుమలాడిపోతుందండి. అసలు ఎంత మంచి వాసన వస్తుందంటే సూపర్గా ఉందన్నమాట. నోట్లోంచి నీళ్ళు అలా కారిపోతున్నాయి. అయితే అన్నం కూడా తినేసానులేండి, కలిపేసుకుని టేస్ట్ చేసాము. అంతా చాలా చాలా బాగున్నాయి అన్నమాట. ఎక్సలెంట్గా ఉంది. మీరు కూడా తప్పకుండా చూడండి.
అదిరిపోయింది, సూపర్.
ఇదిగోండి, ఈరోజు ఊరగాయలు కలపడం అయితే కంప్లీట్ అయిపోయింది. నిమ్మకాయ, అలాగే ఉసిరికాయ, మామిడికాయ ఇవన్నీ కలపడం కంప్లీట్ గా చేసేసాను, సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేసేసాను. ఈ రెండు మాత్రం ఉసిరికాయ మామిడికాయ మాత్రం లాస్ట్ ఇయర్ అండి రెండును. ఈ నిమ్మకాయ మాత్రం ఇప్పుడే వన్ వీక్ అయిందనమాట. ఇది కట్ చేసి ఉప్పులో వేసి పెట్టాను, వన్ వీక్ కి కలిపేశాను అనమాట. ఇది మా ఇంట్లో నిమ్మకాయ అంటే మా వారికి మా అల్లుడికి చాలా ఇష్టం అనమాట. ఆ పెరుగన్నంలో నంచుకు తినడం చాలా చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇవన్నీ కూడా రుచి మాత్రం కరెక్ట్ గా ఉందండి, పర్ఫెక్ట్ గా సరిపోయినాయి. నేను ఎందుకంటే ఇవన్నీ ఉజ్జాయింపుని కలుపుకున్నవే ఇవన్నీ. కారం మాత్రం ఉప్పులో పోసుకుని నేను లాస్ట్ ఇయర్ కదా పెట్టుకున్నది, కొద్ది కొద్దిగా తీసుకుని కలుపుకునేటప్పుడు కొలతలు అనేది ఉండదన్నమాట. దానికి ఆ మనకి కారం చూసుకుని ఎంత అనేది కలుపుకోవడమే అంతేను. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అయితే చూడండి, లైక్స్ ఇవ్వండి, ప్లీజ్ ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. మీరు ఎంత సపోర్ట్ చేస్తే అంత నా ఛానల్ ముందుకెళ్తూ ఉంటుంది. ఎంతమంది లైక్స్ చేస్తే అంత ముందుకెళ్తుందట ఛానల్, అందరూ చెప్తూ ఉంటారు. అందుకని లైక్స్ ఎక్కువ ఉండాలి, అలాగే షేర్స్ కూడా ఉండాలి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. మంచి మంచి హెల్దీ recipes, మంచి మంచి tasty recipes, easyrecips అన్ని కూడా మన varanasivantillu ఛానల్లో ఉన్నాయండి. ఇక మీదట కూడా వస్తూ ఉంటాయి. మీ సపోర్ట్ వల్ల ఏదైనా చేయగలననే ఒక ధైర్యం అయితే వచ్చింది. మీరందరూ ఇంత సపోర్ట్ చేస్తున్నారు, దానికోసం అని ఎన్నిసార్లు మీకు thanks చెప్పినా కూడా తక్కువే అవుతుంది. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Varanasi Vantillu ఆ ఫ్యామిలీ మెంబర్స్ అనుకోండి, ఆ varanasivantillu ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. ఇలాగే ఆదరిస్తూ ఉండండి. మంచి మంచి హెల్దీ recipes అన్ని చేస్తూ ఉంటాను. ఓకేనా? మరొక మంచి రెసిపీ తోటి మళ్ళీ కలుస్తా ఉంటా. టాటా, bye bye. ఇవైతే తప్పకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. చాలా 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 బాగుంది. అసలు పచ్చళ్ళు ఎంత బాగుంటాయో కదా, సూపర్ గా ఉంటాయి. ఇది బాగుందా? ట్రే బాగుందా? కొత్తది కొన్నాను అనమాట, ఏదో బాగుందని కొన్నాను. నచ్చిందా మీకు? నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదన్నమాట. ఇంక వీటిలన్నిటికీ మూతలు పెట్టేసుకుని లోపల పెట్టేసుకుంటాను. మాగాయతో పప్పు చేసుకుంటేనండి అద్దరిపోతుంది అనుకోండి, సూపరో సూపర్ అనమాట, ఎక్సలెంట్ గా ఉంటుంది. ఓకేనా? బాయ్ బాయ్ చెప్తున్నాను, ఇంకా వెళ్ళదేంటి అనుకుంటున్నారు కదా, సరే ఇప్పుడు వెళ్ళిపోతున్నా. Bye bye.